కాంగ్రెస్ జెండా ఎన్నియలో మన కష్టాలు తీర్చును ఎన్నియలో. కాంగ్రెస్ జెండా ఎన్నియలో మన కష్టాలు తీర్చును ఎన్నియలో.
DJ, DJ, Anil Smiley, Anil Smiley.
Congress జెండా ఎన్నియలో మన కష్టాలు తీర్చును ఎన్నియలో. కష్టాలు తీర్చును ఎన్నియలో, మన కన్నీళ్లు తుడుచును ఎన్నియలో. అదిగో శంకరన్న ఎన్నియలో, మన కండగా నిలిచే ఎన్నియలో. అరే కాంగ్రెస్ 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 జెండా, కాంగ్రెస్ జెండా ఎన్నియలో, మన కష్టాలు తీర్చును ఎన్నియలో. అందరి వాడు ఎన్నియలో, మన వీర్ల పల్లి ఎన్నియలో. పేదల పెన్నిది ఎన్నియలో, మన బీదల సన్నిధి ఎన్నియలో. షాదూ నగరుకు ఎన్నియలో, మన వీర్ల పల్లి ఎన్నియలో. శంకరన్నకు ఎన్నియలో, ఇక ఎదురే లేదు ఎన్నియలో. అరే కాంగ్రెస్ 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 జెండెత్తు, కాంగ్రెస్ జెండా ఎన్నియలో, మన కష్టాలు తీర్చును ఎన్నియలో.
అందరికీ నమస్కారం. నా పేరు పార్థసారథి, తహసీల్దార్ షాద్ నగర్, ఫరూక్ నగర్ మండలం. తెలంగాణ ప్రభుత్వం ఆదేశాల మేరకు మనం భూభారతి చట్టం 2025 అమల్లో భాగంగా ఈ నెల 3 తారీఖు నుంచి 20 తారీఖు వరకు రెవెన్యూ సదస్సులు గ్రామ గ్రామాన నిర్వహిస్తున్నాం. దీనికి గాను మన మండలంలో 2 టీములు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి డిప్యూటీ తహసీల్దార్ ఆనంద్ సింగ్ ఆధ్వర్యాన, తర్వాత తహసీల్దార్ ఆధ్వర్యంలో, నా ఆధ్వర్యంలో ఒకటి నడుస్తుంది.
ఈరోజు అందులో భాగంగా ఈరోజు మనకు ఫరూక్ నగర్ గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నాం. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు 12 దరఖాస్తులు రావడం జరిగింది. దీంట్లో ప్రొహిబిటెడ్ తీసేయమని, తర్వాత నోషనల్ ఖాతా అంటే ఇండ్ల స్థలాలు పడ్డాయి 3, వాటిని తొలగించమని, తర్వాత మా భూమి ఇంకొకరి పేరు మీద పడ్డాయని అట్లా అవి ఒక 4 రావడం జరిగింది. 20 తారీఖు వరకు ఈ కార్యక్రమాలు కొనసాగించడం షెడ్యూల్ ప్రకారం.